ఆయన ఎందుకు వీరికి సపోర్ట్ చేయట్లేదు అని Jr.
ఎవరండి? Jr. NTR గారు.
NTR గారు కానీ, ప్రభాత్ కానీ, మహేష్ బాబు కానీ, అల్లు అర్జున్ ఒకళ్ళకి చేసి వెళ్ళినందుకే ఆయన కొన్ని ఇబ్బందులు పడ్డారు కదా వీళ్ళు.
అవును సార్.
కానీ వీళ్ళు ఏమిటంటే నేను చెప్పేది, ఈ సినిమాలో వాళ్ళు తటస్థంగా ఉంటారు, అభిమానం ఉంటుంది జనరల్గా, ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ వాళ్ళకే తెలియకపోవడం కాదు, ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ చెప్పేది ఏంటంటే అభిమానుల్లో చీలిక ఏర్పడుతుంది. ఇప్పుడు అందరూ ఒక పార్టీకి చెందిన అభిమానులు ఉండరు, వీళ్ళు ఉంటారు కదా అభిమానులు.
అవును సార్.
వాళ్ళు ఇప్పుడు పార్టీలోకి రాగలిగితే పవన్ కళ్యాణ్ లాగా ధైర్యం చేసి అటో ఇటో తేల్చుకొని రావాలి. వాళ్ళకి ఇప్పుడు పార్టీలోకి వచ్చారు, రేపు పొద్దున్న వాళ్ళ మీద, వాళ్ళ ఆస్తుల మీద, ఇంకో దాని మీద, కెరీర్ మీద వాళ్ళ దీని ప్రభావం వాళ్ళ మీద పడుతుంది జనరల్గా.
సార్.
అందుమూలాన ఎవరు కూడా తటస్థంగా ఉంటారు, మాకెందుకులే ఇది, మనం ఏదో మన ప్రొఫెషన్ మనం చేసుకుంటున్నాము. ఇప్పుడు ఎందుకండి వాళ్ళకి అవసరం ఏముంది?
ఇప్పుడు ఆ వేలో చూసుకుంటే సార్, రీసెంట్గా బాబు గారు కూడా వైసీపీ వాళ్ళు ఎవరికి కూడా ఎటువంటి పథకాలు అందించకూడదని కూడా ఆయన చెప్పారని కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ చేస్తున్నారు సార్ ఇప్పుడు.
అదేం లేదండి. ఇప్పుడు ఒకటండి, అంతకుముందు వైసీపీ వాళ్ళు కట్టినటువంటి, తెలుగుదేశం పార్టీ కట్టినటువంటి వాళ్ళ ఇల్లులు వైసీపీ వాళ్ళు అందరూ ఆఫ్ చేసేసారు. ఇందాక చెప్పాను కదా, కార్మికులు కష్టపడి ఆటో నడిపి కూలి పని చేసి పాపం తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు డబ్బులు కట్టారు కొంత. ఆ డబ్బులు కట్టి ఆ ఇల్లులన్నీ కూడా వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు ఇవ్వకుండా, ఆ పథకాలన్నీ వీళ్ళకి అమలు జరపకుండా అన్నీ ఆపేశారు. టీడీపీ మనిషి అంటే చాలు అవన్నీ ఆపేశారు అన్నమాట. ఇప్పుడు మటుకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంకా అటువంటి నిర్ణయాలు ఏమీ తీసుకోలేదు, అందరికీ జరుగుతున్నాయి. ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్లో ఉండగా చిన్న గల్లీ లీడర్ కూడా ఎంత ఘోరమైనటువంటి అక్రమాలు చేశారండి ఆయన యొక్క అండ తెలుసుకుని.
అవును సార్.
కానీ నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండానే కొన్ని జరిగాయి కొన్ని అక్రమాలన్నీ. ఇప్పుడు గవర్నమెంట్ కూలిపోవడానికి గల కారణం ఏంటంటే ఈ కింద వాళ్ళు చేసినటువంటి పనులు. ఈ దుష్ట శిక్షణ కొంతమంది ఉన్నారు కదా, ఐదుగురు ఆరుగురు ఆయనకి సలహా చెప్పేవాళ్ళు అవ్వచ్చు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారిది వాళ్ళ ఫాదర్ రాజశేఖర రెడ్డి గారు చాలా మేధావి. ఆయన రాజకీయం, ఆయన చాలామంది మేధావులతో సంప్రదించేవారు ఏదైనా ఒకటి ఉంటే. ఓసారి రాజశేఖర రెడ్డి గారు ఎన్టీ రామారావు గారిది అవార్డు ఉంది, ఏది మన అవార్డు ఇస్తూ ఉంటారు కదా ఎన్టీ రామారావుది.
అవార్డ్స్.
అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఎన్టీ రామారావు గారి అవార్డు అవసరమా, తీసేద్దామా అని చెప్పి అనుకున్న టైంలో కొంతమంది మేధావులు ఉన్నారు, రమణాచారి గారు వీళ్ళంతా ఉన్నారు. ఆ టైంలో నేను కూడా ఉన్నాను పక్కన. ఏమండి, ఎన్టీ రామారావు గారు మామూలు వ్యక్తి కాదు, ఆయన విశ్వవిఖ్యాత, ఆయన మొత్తం వరల్డ్ అంతా తెలుసు. ఇది కనుక మనం తీసేస్తే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, కాబట్టి ఇది మనం తీయొద్దు, ఇది మనం ఇలాగే కొనసాగుతాం, మనకి పేరు వస్తుంది. ఆయన వినేవారు వెంటనే.
రాజశేఖర రెడ్డి గారు.
రాజశేఖర రెడ్డి గారు ఓహో చాలా కరెక్ట్గా చెప్తున్నారు, ఎన్టీ రామారావు గారు చాలా పెద్ద నటులు, వారి అవార్డు అలాగే ఉండాలి, వారి యొక్క ఇవి వాళ్ళ విగ్రహాలు కానీ వాళ్ళు స్థాపించినటువంటి కొన్ని ఆయన చేసినటువంటి అలాగే ఉందని రాజశేఖర రెడ్డి గారు ప్రోత్సహించారు. చంద్రబాబు నాయుడు గారు కూడా అలాగే చేసేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వేరే వాళ్ళ మీద ఆధారపడవలసి వస్తుంది. ఆయన స్వయంగా నిర్ణయం తీసుకునేటటువంటి లేదు. ఎవరికి అపాయింట్మెంట్ లేదు, ఎవరికి ఇది చేసేవారు కదా, ఎమ్మెల్యేని కూడా రానిచ్చేవారు కాదు. ఎంతోమంది మేధావి వర్గం ఉండేది. లేకపోతే ఏంటంటే ఈ పోసాని కృష్ణమురళి ఇష్టం వచ్చినట్టుగా వాగడం ఏమిటి, ఆ వల్లభనేని వంశీ ఇష్టం. అదే మరి రాజశేఖర రెడ్డి గారు కనుక ఉంటే వీళ్ళని ఇలా మాట్లాడిచ్చేవారు కాదు.
హ్మ్.
వెంటనే ఏమనేవారు, మనము పరిపాలన గురించి వాళ్ళు చేసే వైఫల్యాల గురించి మాట్లాడాలి కానీ పర్సనల్గా ఇలా చేస్తే పార్టీలను సస్పెండ్ చేసేవారు వెంటనే.
ఆ! సార్.
దానికి కారణం ఏంటంటే ఇప్పుడు పరిపాలన అన్నది దానిలో ఉండే లోపాలు చూపెట్టడం అన్నది కరెక్ట్.
సార్ ఇప్పుడు మరి ఆవి
అంటే దాంట్లో ఉండే ఏంటంటే ఇదిగో నువ్వు రోడ్లు చేయలేదు లేదా పథకాలు ఇవ్వలేదు, అంతేకాని ఇంట్లో ఫ్యామిలీ గురించి, భువనేశ్వర్ గురించి, లోకేష్ గురించి పర్సనల్ విషయాలు ఎప్పుడూ కూడా టచ్ చేయకూడదు. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఎంతోమంది మహానుభావులు, ఎంతోమంది దేశాన్ని పరిపాలించినటువంటి వాళ్ళు, మన ఆంధ్ర రాష్ట్రాన్ని టంగుటూరి ప్రకాశం పంతులు గారి దగ్గర నుంచి ఎంతోమంది ఇదిగా చేసి దేశాన్ని మన చేశారు. అలాగే దేశాన్ని లాల్ బహదూర్ శాస్త్రి గారు ఎటువంటి పరిపాలన ఇచ్చారు. ఫ్యామిలీ విషయాల్లో ఎప్పుడు ఎవరు కూడా ఎంటర్ అయ్యేవారు కాదు. వీళ్ళు నోరు పారేసుకుని కేవలం ఏంటంటే ఓట్లు దండుకోవడం కోసం, అవతల పార్టీని అవమానించడం కోసం, వైసీపీ మెప్పు పొందడం కోసం, వీళ్ళకి వెనకాల పదవుల కోసం, వీళ్ళకి వచ్చేటటువంటి డబ్బు కోసం చేస్తున్నారు. నిజానికి వీళ్ళకి వచ్చే డబ్బు సరిపోదా?
హ్మ్.
ఇప్పుడు నన్ను అడిగితే ఒక సినిమా యాక్ట్ చేస్తే ఆయనకి రోజుకి 2-3 లక్షలు ఇస్తారనుకుంటాను ఆ పోసాని కృష్ణమురళి వాళ్ళకి.
అవును సార్.
నెలకి కనీసం చేసుకుంటే ఆయనకి దగ్గర దగ్గర రాలేదని 15 లక్షలు. దీని ఇది బురదలోకి దిగడం ఎందుకంట? ఇప్పుడు జైలు పాలు అయ్యారు, ఎవరు కాపాడుతున్నారు? మొన్న ఏమన్నారు, ఏదో ఇది చేశా అని చెప్పి ఫోన్ చేస్తే అలాగేనమ్మా మనం సుధాకర్ ఉన్నాడు కదా చూసుకుంటాడు, ఏమన్నా అంటే మొన్న సుధాకర్ ఉన్నాడు చూసుకుంటాడు అని చెప్పి ఊరికిన ఒక లాయర్ కోర్టు ఏమి ఇదేమి వీళ్ళ మాటలేమి కోర్టు వినదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడము, సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పడము, ఇంకో చెప్పడం, కోర్టుకు ఏది న్యాయం అనిపిస్తే అదే చేస్తుంది తప్ప వీళ్ళ రికమెండేషన్ కోర్టు వరకు వెళ్ళదు. అక్కడ న్యాయపరంగా ఏదైతే శిక్ష వేయాలి ఎవిడెన్స్ని బట్టి కోర్టులో జరుగుతుంది. అంతేకాని జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేసి ఇంకోటి చేసి రికమెండ్ చేసి ఇప్పుడు వీళ్ళందరూ ఇరుక్కున్నారు, ఇప్పుడు ఎవరు కాపాడేవాళ్ళు అంటే లేదు. దీని మీద ఎన్ని కేసులు ఫైల్ అవుతున్నాయో పోసాని కృష్ణమురళి మీద, అలాగే వంశీ మీద
హ్మ్. సుమారుగా 11 కేసుల పైన సార్.
మరి ఈయన ఎప్పుడు బయటికి రావాలి, ఎప్పుడు ఈయనకి బయలు రావాలి ఇన్ని కేసుల్లోంచి?
హ్మ్. హ్మ్.
వీటిలోకి వెళ్ళి ఇప్పుడు ఆయన కాదు, ఎంత అవస్థ పడుతుంది ఫ్యామిలీ. నెక్స్ట్ మళ్ళీ ఈయన ఎంత అవస్థ పడుతున్నాడు. హాయిగా ఇంట్లో కూర్చుకుని ఇంత గంజి అన్నం తిన్నా పర్వాలేదు, కానీ ఇలాంటి అప్రతిష్ట వాళ్ళు రేపు పొద్దున బయటకు వచ్చిన తర్వాత ఈయనకి ఏం విలువ ఉంటుంది ఎవరికైనా సరే. ఎందుకంటే ఇగో ఇది చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు అందరూ ఒక విధమైనటువంటి ఇది చేస్తారు కదా. అస్తమాను ఆయన ఈ రాజా కాస్త కూజా అయిపోయింది, ఇప్పుడు ఈ కూజా నీళ్లు తాగవలసి వస్తుంది జైల్లోను, ఇది చేస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
నేను చెప్పేది ఏంటంటే చక్కని జీవితాన్ని వదిలిపెట్టుకుని ఈ ప్రొఫెషన్స్లోకి వీటిల్లోకి వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళాడు అంటే అన్నింటికీ ఇంకా తెగించే వెళ్ళాలి.
అవును సార్.
ఇప్పుడు ఇంతమంది హీరోలు ఉన్నారు, ఇంతమంది డైరెక్టర్స్ ఉన్నారు, ఇంతమంది ప్రొడ్యూసర్స్ ఉన్నారు. సినిమా ప్రపంచం ఉన్నది ఈరోజు తెలుగు సినిమా హయ్యెస్ట్ బడ్జెట్ అయిపోయింది ఈరోజు, అన్నింటినీ మెచ్చిపోయింది టాలీవుడ్లో.
హ్మ్. హ్మ్.
అటువంటి దాంట్లోకి వచ్చి వెళ్ళినప్పుడు వాళ్ళ ప్రొఫెషన్ వాళ్ళు చేసుకుని చక్కగా ఇది చేసుకుని చక్కని జీవితాన్ని చేసుకుంటే ఎంతో బాగుంటుంది. ఇప్పుడు ఎన్టీ రామారావు గారిని మనం చూసాము, తెలుగుదేశం పార్టీ పెట్టారు, పార్టీ కోసం ఎన్నో త్యాగాలు చేశారు, ఇది చేశారు. మహానటుడు ఆయన. ఆయన ఇంట్లో కూర్చోలేక, ఆయన గడవక చక్కగా ఆయన ఉండే సంపాదనతో ఈజీగా జీవించవచ్చు.
అవును సార్.
ఆయన ఫ్యామిలీ అంతా. ఆయన దేనికోసం వచ్చారు? ఆ తెలుగు నేను ఎప్పుడు ఎన్టీ రామారావు గారు ఇలాగా అన్యాయం చేయడం, ఇది చేయడం అన్నది నేను ఆయన చూసినంత వరకు నాకు ఎప్పుడు చేయలేదు. దానికి కారణం ఏంటంటే హ్యాబిట్స్లో ఎన్టీ రామారావు గారి ఇల్లు ఉంది, మనందరికీ తెలుసు, రామకృష్ణ స్టూడియో.
అవును సార్.